హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోవికాసానికి స్వాగతం. ఈరోజు మనం మోపూరు పెంచల నరసింహం గారి నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే అనే పుస్తకం నుంచి హృదయ చక్ర ధ్యానం గురించి తెలుసుకుందాం. రెండు చేతులను రాపిడి చేసి ఆకాశం వైపు అరచేతులను చూపిస్తూ మోకాళ్ల మీద పెట్టుకోవాలి. నాభి నుండి నెమ్మదిగా దీర్ఘశ్వాసను సుమారు పదిహేను సార్లు పీల్చి వదలాలి. ఎడమ చేతిని హృదయానికి దగ్గరగా ఉంచి ఇరవై సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పాలి. హృదయ చక్రంలోని భయాలు, దుఃఖాన్ని, ఆందోళనలను శుద్ధి చేస్తున్నట్లుగా భావించాలి. విశ్వంలోని ప్రాణశక్తి హృదయ చక్రం నుండి శరీరంలోనికి వస్తున్నట్లు భావించాలి. అలాగే భ్రూమధ్యంని సబ్మిట్ చేసి ఆ చక్రం నుండి దివ్యమైన శక్తి మన శరీరంలోనికి వస్తున్నట్లు భావించాలి. శరీరంలోని ప్రతి అణువు దివ్యమైన కాంతితో నిండినట్లు భావించాలి. ఈ ధ్యానం వలన ఏకాగ్రత వస్తుంది. ఇప్పుడు నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే అనే విషయం గురించి తెలుసుకుందాం. ఎన్ని పుస్తకాలు చదివినా నువ్వు మారవు. నువ్వు మారాలి అనుకుంటేనే నువ్వు మారుతావు. మోటివేషనల్ స్పీచ్ అంటే గమ్యాన్ని చేరడానికి దారి చూపించే బోర్డు లాంటిది. దారిలో నువ్వు నడవాలి, బోర్డు నీతో రాదు. ప్రతిరోజు నీతో నువ్వు మాట్లాడడం నేర్చుకో. నీ డ్రీమ్స్ నీకే చెప్పుకో. పవర్ఫుల్ థాట్స్తో నీ బ్రెయిన్ ప్రోగ్రామింగ్ నువ్వే చేసుకో. నీ మైండ్ సెట్ నువ్వే మార్చుకో. సరైన ప్రణాళికతో, నిరంతర అభ్యాసంతో గమ్యాన్ని చేరుకో. ప్రతిరోజు వీధి కుళాయి దగ్గర బిందెలలో నీళ్లు పట్టి పట్టి కుళాయి క్రింద ఉన్న రాయి కూడా బిందె ఆకారానికి మారిపోతుంది. తుమ్మెద ఝుంకారం విని విని కీటకం తుమ్మెదలా మారిపోతుంది. అయస్కాంతాన్ని రుద్దిన ఇనుప ముక్క అయస్కాంతంలా మారిపోతుంది. నీవు జీవితాంతం గొంగళి పురుగులా ఉంటావా, సీతాకోక చిలుకలా మారుతావా? ఒక శిల్పి ఇలా అంటాడు, అనవసర భాగాన్ని తొలగిస్తే మిగిలింది సుందర శిల్పం. అలాగే నీవు కూడా నీలోని అనవసరపు ఆలోచనలు తొలగిస్తే విజయ శిఖరాన్ని అధిరోహిస్తావని. జాతకాలలో, అదృష్టపు రాళ్లలో, నుదుటి రాతలో, చేతి గీతలో నీ భవిష్యత్తు లేదు. రాయి నువ్వే, ఉలి నువ్వే, శిల్పి నువ్వే, శిల్పం నువ్వే. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది.
ధ్యానం ఒక కళ అనే విషయాల గురించి తెలుసుకుందాం. శివుడు చెప్పినా, కృష్ణుడు చెప్పినా, బుద్ధుడు చెప్పినా ధ్యానం ఒక్కటే. ధీ అంటే బుద్ధి, ధ్యానం అంటే ప్రయాణం. ధ్యానం అంటే బుద్ధితో చేసే ప్రయాణం. ప్రతిరోజు గదిని శుభ్రం చేసినట్లే ప్రతిరోజు మదిని శుభ్రం చేసుకోవడమే ధ్యానం. గతంలోనో భవిష్యత్తులోనో విహరించే మనస్సును వర్తమానంలోనికి తీసుకురావడమే ధ్యానం. ప్రతిరోజు మనసులో ఎనభై వేల ఆలోచనలు వస్తాయి. ఒక్కో ఆలోచనకు ఎంతో శక్తి ఖర్చవుతుంది. మనసు గుర్రానికి కళ్ళెం శ్వాస. శ్వాసే గురువు, శ్వాసే దైవం. శ్వాసను గమనిస్తూ ఉంటే మనస్సు ఆలోచించటం మానేస్తుంది. ఆలోచనలు తగ్గిపోతే మనసుకు మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. మనసు ఏకాగ్రమవుతుంది. MindPower పెరుగుతుంది. శ్వాసను గమనిస్తూ ఈ శరీరం నేను కాదు, బుద్ధి నేను కాదు, మనస్సు నేను కాదు, ఆలోచన నేను కాదు, అన్నింటికీ మూలమైన చైతన్యాన్నే నేను, శివుడినే నేను అని అనుకుంటూ మనలో జరిగే మార్పులను సాక్షిగా గమనిస్తూ భ్రూమధ్యమున దృష్టి నిలిపి విశ్వ చైతన్యంలో విలీనం కావడమే ధ్యానం. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేసి MindPower పెంచుకొని విజయ శిఖరాన్ని అధిరోహించాలని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తున్నాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ధన్యవాదాలండి. మోపూరు పెంచల నరసింహం గారు నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే అనే మంచి పుస్తకంలో చాలా మంచి విషయాలను పొందుపరిచారు.